కర్ణాటకలో తుంగభద్ర నది కింద ఉన్నటువంటి రైతులందరూ కూడా నీటి కోసం ఎదురు చూస్తున్నారు. రెండో పంట రబీ పంట కోసం అయితే నీటికి ఎదురు చూస్తే నీరిచ్చే ప్రసక్తి లేదని డీకే శివకుమార్ అయితే స్పష్టంగా చెప్పేశారు. ఎందుకంటే అక్కడ గేట్లు పనులు మొదలు పెట్టాలి. ఆ గేట్లు పనులు కనుక చేయకపోతే తరువాత తీవ్రమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే వరదలతో ఎన్నో విధాలుగా మనకు నష్టం వస్తుంది. కాబట్టి ఈ గేటు పనులు ఎప్పటికప్పుడు ఆలస్యం అయిపోతున్నాయి. మీకు నీరు ఇవ్వడం మొదలు పెడితే వచ్చే సంవత్సరం వరకు నీరు ఇస్తూనే ఉండాలి. దానివల్ల పనులు మొదలు పెట్టలేం. పైగా అక్కడ ఉన్నటువంటి నిల్వ డెబ్బై ఐదు టీఎంసీలే, మీకు కావాల్సింది ఎనభై టీఎంసీలు. రైతులకి ఎనభై టీఎంసీలు కావాలి అంటే ఈ నీరు సరిపోదు. పోనీ ఒకవేళ ఈ నీరు సరిపోయినా ఇలా విడతల వారీగా విడుదల చేయాలి కాబట్టి అది చాలా ప్రాసెస్ పని. అప్పటికి మళ్ళీ మనం గేట్లు బిగించలేం. తర్వాత అది పెద్ద ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంది. కాబట్టి మేము ఏ విధంగా చూసినా సరే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి వరకు నీరు ఇవ్వలేము. కాబట్టి ఆ తర్వాత వరకు చూసుకుందాం. ప్రస్తుతానికైతే ఈ సంవత్సరం మరి రెండో పంటకి మీరే ఏదో ఒకటి ఆలోచించుకోండి. ఒకవేళ వర్షాధారం మీద చేయగలిగితే చేయండి, లేదంటే లేదు. మరి ఎందుకంటే నీరు ఇస్తామని చెప్పి నీరు ఇవ్వకపోయిన ప్రమాదం, అలాగనే నీరిస్తే ఇక్కడ పనులు కూడా ఆగిపోతాయి. దీనికి ఇంచుమించు అధికారులు కూడా ఏడు నెలల సమయం కావాలంటున్నారు. ఇప్పటికే మూడు నెలల సమయం అయింది. అది నలభై మూడు టీఎంసీలకు వస్తే కానీ పనులు ప్రారంభించలేమని టెక్నీషియన్స్ అంటున్నారు. అంటే మరో ముప్పై మూడు టీఎంసీలు పోవాలి, ముప్పై మూడు టీఎంసీలు కిందకు వదిలేయాలి. ఆ నీరు వస్తుంది కదని మీరు పంటలు వేసేసి తర్వాత నీరు రాలేదని బాధపడకండి, పరిస్థితి ఇది అని డీకే శివకుమార్ గారు అయితే చక్కగా వివరించారు.